ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తేనండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో నేను వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేస్తున్నానండి. ఈరోజు 7వ వారము. సో కాబట్టి ఈరోజైతే పూజ ఇంకొంచెం హ్యాపీగా సంతోషంగా అయితే చేసుకుంటున్నాను. సో 7వ వారం కాబట్టి ముందైతే ఇల్లైతే శుభ్రం చేసేసుకున్నాను. అలాగే దేవుని దగ్గర కూడా పటాలు దూడ్చి బొట్లు, కుంకుమలు, పసుపులు, పూలతో అలంకరించాను. ఆ తర్వాత స్టవ్ దగ్గర కూడా నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. సో టైం వచ్చి 6:15 అవుతుంది. హరిహరిలో ఉన్నాను. సో పాప స్కూల్ టైం అవుతుంది అని చెప్పేసి, కానీ వర్షం పడుతుందని పాపనైతే స్కూల్కి పంపించలేదు. సో వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత బాగా పూలతోని, మంచి గంధాలతోని, బొట్లతోని అలంకరిస్తే దేవుడు అంత తృప్తి పడతాడనమాట. సో ఈరోజు 7వ వారం కాబట్టి మనం ఖచ్చితంగా 7 ప్రమిదలు పెట్టాలి. సో 7 ప్రమిదలు పెట్టాలి అంటే చిన్న ప్లేట్లో సరిపోదు కాబట్టి నేను ఒక పెద్దది ఇత్తడి లాంటి ప్లేట్ తీసుకున్నాను. దానికి మంచిగా పసుపు కుంకుమ రాసేసి ఒక 5-6 ఆకులు తెచ్చుకున్నానండి. ఆకుల మీద కూడా అలాగే గంధము బొట్టుతోని వాటిని కూడా అలంకరించేశాను. ఆ తర్వాత వీటి మీద ప్రమిదలు పెట్టి దేవుని దగ్గర పెట్టి దీపారాధన చేస్తానన్నమాట. సో ఈ విధంగా అయితే పూజించే ప్లేట్ని డెకరేట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం పిండి ప్రమిదల కోసము రెడీ చేసుకోవాలి. సో అందుకోసం అయితే బియ్యం పిండి తీసుకోవాలండి. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. బియ్యాన్ని కొంచెం సేపు నానబెట్టేసుకొని ఆరవేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పచ్చి బియ్యమే అండి. సో మామూలుగా మనము అప్పాలు చేసుకునే పిండి కాకుండా అప్పటికప్పుడు సో బియ్యాన్ని ఇలా కడుక్కొని నారబోసుకొని పిండిగా చేసుకోవాలి. సో అప్పటికప్పుడు కాదు కాబట్టి ఒక 2 రోజుల ముందు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. సో 7 ప్రమిదల కోసం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను పిండి ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువైతే కష్టం కదా అని చెప్పేసి. తర్వాత ఇందులో మనము 5 రకాల వస్తువులు యాడ్ చేస్తామన్నమాట. ఒకటి పిండి, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అరటి పండును యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి కొంచెం బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. 5 రకాలు యాడ్ చేసుకోవాలని చెప్తున్నాను కదా, సో అందులో మూడోది బెల్లము. ఆ తర్వాత కొద్దిగా ఆవు నెయ్యి, ఆ తర్వాత ఆవు పాలండి. ఆవు పాలే వేసుకోవాలని రూల్ ఏం లేదు. సో నేను మొదటి నుంచి ఈ పిండి ప్రమిదలకి ఆవు పాలే వాడుతున్నాను. సో ఆ విధంగా నేనైతే బుక్ చేసుకుంటాను. ఆవు పాలు ముందు రోజే మా పాలు అతనికి చెప్పి తెప్పించుకుంటాను. సో ఆవు పాలు అవైలబుల్గా లేని వాళ్ళు నార్మల్గా గేదె పాలు కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ మీకు డౌట్ వస్తుందని చెప్పేసి ఇక్కడ నేను క్లారిఫై చేస్తున్నాను. మన ప్రమిదల సైజుని బట్టి మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి పిండిని. ముందుగా అందులో నేను కొంచెం పిండి ముద్దని పక్కన పెడుతున్నా చలిమిడికి దేవుడికి ప్రసాదం కింద. ఇందులోనే 5 రకాల మనం యూజ్ చేస్తాం కాబట్టి అందులోనే కొంచెం తీసి దేవునికి నైవేద్యంగా పక్కన పెడతానండి. ఆ మిగతా పిండిని కొంచెం సేపు నాననిద్దామని చెప్పేసి మూత పెట్టయితే పక్కన పెడుతున్నాను. తర్వాత ప్రమిదలుగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దేవునికి నైవేద్యం కింద అయితే ఈరోజు చక్కెర పొంగల్ చేస్తున్నానండి. పరమాన్నం వండుతున్నాను. యాక్చువల్లీ పెసరపప్పు వేయకుండా ఓన్లీ రైస్తోనే చేస్తున్నాను. కొంచెం సేపు రైస్ అయితే నానబెట్టేసుకున్నానండి. ఆ తర్వాత రైస్ కూడా నానిపోయాయి. సో అదైతే రైస్ స్టవ్ మీద పెట్టేశాను.
ఇంకోటి విషయం ఏంటంటే ఇప్పుడు 7 ప్రమిదల కోసము నేను 8 8 ఒత్తులు ఒక ఒత్తుగా చేసి పక్కన పెట్టుకున్నాను రెడీగా. సో దానికి ఒక దారం చుట్టి పెట్టాను. సో ఒక్కొక్క ప్రమిదలో 8 8 ఒత్తులు వేయాలి. 7 వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడు అని చెప్పి, 8వ ఒత్తి మన వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కాబట్టి 8వ ఒత్తు వడ్డీ కింద, అలా 8 8 ఒత్తులు ఒక ఒత్తు కింద చేర్చి 7 ప్రమిదలో వేయాలండి. అంటే 7 8 56 ఒత్తులు అయితే మనకు అవసరం పడతాయి. తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పిండిని ప్రమిదల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మొదటిసారి చేసే వాళ్ళకైతే చాలా భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. నేను ఇది చేయబట్టి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది ఈ వ్రతాన్ని ఆచరించడం. సో మధ్య మధ్యలో ఆడవాళ్ళకి కుదరనప్పుడు ఆ వారం వదిలేసి మిగతా వారాలు కంటిన్యూ చేయొచ్చు. సో ప్రతిసారి చేసేటప్పుడు ఏంటంటే సరిగా రాదేమో, పగుళ్ళు వస్తుందేమో, ఎలా టైం అవుతూ ఉంటుంది, మంచిగా చేసుకుంటానా చేసుకోనా అని చెప్పేసి చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. భారమంతా దేవుని మీదనే వేసేసి గోవిందా గోవిందా అనే నామము జపిస్తూ ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న పోర్షన్ తీసుకొని 7వ వారం మట్టుకు 7 ప్రమిదలు ప్రిపేర్ చేసుకోవాలి. ప్రతి వారము 1 లేదా 2 ప్రమిదలను చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే 7 ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత గంధం బొట్లతోని ప్రమిదల్ని కూడా మనము అలంకరించుకోవాలి. లాస్ట్ వీక్ చూపించినట్టుగా ఈ వీక్ కూడా నేను గంధంతోని అందులో ఇయర్ బడ్ని యూజ్ చేసుకుంటూ వి షేప్లో గోవిందనామాలు వచ్చేలాగైతే అలంకరించుకుంటున్నాను. సో అలా వి షేప్ పెట్టి తర్వాత మీద నుంచి 3 పెట్టాల బొట్లు, 5 పెట్టాల బొట్లు అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. 3 పెట్టాలండి, 5 కాదు. సో ఆ విధంగా గంధము అలాగే కుంకుమలతోని ప్రమిదలను అయితే మంచిగా డెకరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న ఆకులో ఉన్న ప్లేట్లోకి అయితే ప్రమిదల్ని షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆవు నెయ్యి వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఒక్కొక్క ప్రమిదలో ఆ సెట్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత మీద నుంచి కొద్దిగా ఆవు నెయ్యితో కానీ లేకపోతే కర్పూరంతో కానీ అద్దినట్లయితే బాగా వెలుగుతాయి. తర్వాత ఈ పిండి ప్రమిదలకి చక్కగా పూలతో డెకరేట్ చేసుకోవాలండి. సో ఎంత బాగా పూలతోని ఆ వెంకటేశ్వర స్వామిని కొలిస్తే అంత బాగా మనల్ని కూడా అనుగ్రహిస్తారండి. సో వెంకటేశ్వర స్వామి మెయిన్గా వచ్చేసి అలంకార ప్రియుడు కాబట్టి రకరకాల పూలతోని చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ప్రసాదం కోసం అయితే ఇక్కడ నేను బియ్యాన్ని ఫస్టే ఉడికించేసుకొని మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని అందులోకి తరుక్కున్న డ్రై ఫ్రూట్స్, ఉడికించిన రైస్ని వేసేసుకొని మళ్ళీ పాలల్లో కొంచెం సేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేయాలి. సో ఇక్కడికైతే ప్రసాదం కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. దేవుని దగ్గర నార్మల్ మాణిక్యాలలో అయితే నువ్వుల నూనె వేసుకోవాలి. పిండి ప్రమిదలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవచ్చు. అలాగే ప్రతిసారి కొబ్బరికాయ కొట్టాలని రూల్ ఏం లేదు, కొట్టుకోండి మన ఇష్టం అనమాట. అలాగే వెంకటేశ్వర స్వామి పూజ అయితే తులసి ఆకులు లేకుండా చేయొద్దు. కనీసం తులసి మాలైనా తులసి ఆకులను ఒకటన్నా ఆ స్వామివారి పాదాల చెంత ఉంచాలన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను కొద్దిగా అరటిపండు, అలాగే కొంచెం చక్కెర, అలాగే చలిమిడి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ప్రసాదం. తర్వాత ఇక్కడ ఉన్న ఈ పూలు వచ్చేసి ఏంటంటే మన వెంకటేశ్వర స్వామి దీపారాధన అయిపోయిన తర్వాత, పిండి ప్రమిదలో దీపారాధన అయిపోయిన తర్వాత ఈ పూలతోని ఒక్కొక్క పువ్వు పాదాల వద్ద ఉంచుతూ, వెంకటేశ్వర స్వామి వద్ద పాదాల వద్ద ఉంచుతూ గోవిందనామాలు అలాగే అష్టోత్తరాలు చదువుకోవాలన్నమాట. మన ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కూడా తులసి కోట కూడా ప్రధానమేనండి. నేనైతే శుక్రవారం, శనివారం, సోమవారము ఇలాంటి ఉపవాసాలు వ్రతాలు చేసినప్పుడు తప్పకుండా తులసి కోట దగ్గర కూడా దీపారాధన అగరవత్తులతో, అలాగే కడపలో కూడా శుభ్రంగా కడుక్కొని, కనీసం మెయిన్ కడపన్న కడిగి ముగ్గులు వేసి, ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఇంటి ముందు మందమైన కడుక్కొని ముగ్గులు అయితే వేసుకుంటాను. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, మనము శుభ్రంగా ఉండాలి, అలాగే మన మనసు శుభ్రంగా ఉండాలన్నమాట. సో మొదట అయితే నేను దీపారాధన అయితే కంప్లీట్ చేశాను. ఆ తర్వాత దీపారాధన కంప్లీట్ చేసిన తర్వాత ఏంటంటే వినాయకుడిని మదిలో మనసులో మనము ప్రార్థించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి మన ప్రార్థనలు మన కోరికలను విన్నవించుకొని పిండి ప్రమిదలో అగరవత్తితో కానీ హారతి కర్పూరంతో కానీ వేరే దీపంతో కానీ దీపారాధన అయితే కంప్లీట్ చేయాలి. ఈ విధంగా మన మనసులో ఉన్న కోరికల్ని ఆ స్వామివారికి విన్నవించుకొని పిండి ప్రమిదలో దీపం వెలిగించిన తర్వాత మరలా కొబ్బరికాయ అయితే కొట్టేసేయాలండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత గోవిందనామాలు అలాగే అష్టోత్తరాలు ఉంటాయి మనకు ఆన్లైన్లో మనకైతే అవైలబుల్గానే ఉంటాయి. సో అవన్నీ కూడా ఒక్కొక్క పువ్వు కానీ పువ్వు రెక్కలు కానీ ఆ దేవుని దగ్గర పాదాల చెంత ఉంచుతూ మనమైతే పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అండ్ నేను లాస్ట్ వీక్ చెప్పడం అయితే మర్చిపోయాను. సో ఈ పిండి ప్రమిదలో కొద్ది కొద్దిగా మనం పోషన్ తీసేసుకొని అది మన ఇంటిలో పాలదందరం కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పిండి ప్రమిదలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నీళ్ళల్లో కలిపేసి చెట్టు మొదల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే అందులో ఉన్న ఒత్తులు కూడా చెట్టు మొదల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి తప్ప అందరు తిరిగే ప్రదేశంలో వేయొద్దు. అలాగే మీకు వీలైనచో దగ్గరలో వెంకటేశ్వర గుడి ఉంటే గుడికి కూడా వెళ్ళి ఆ వెంకన్న దీవెనలు అందుకొనవచ్చు. అలాగే ముడుపు కట్టే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. దాని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇదండి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం, నాది 7వ వారం పూజ. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో పోస్ట్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియోతో. అంతవరకు thank you, bye.